మీ ఇంట్లో చిన్నపిల్లల నుండి బాగా మొండి చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. సో నేను previous videos like Jean Piaget theory of cognitive development గురించి ఒక టూ వీడియోస్ చేశాను పేరెంట్స్కి. So if you haven't watched that videos, first అది వాచ్ చేసి ఈ వీడియోకి రండి, సో that మీకు ఇంకా క్లారిటీ ఉంటుంది. ఈ వీడియోలో స్పెసిఫిక్గా ఫ్రాయిడ్ అనే ఒక న్యూరాలజిస్ట్ తను చెప్తున్న కాన్సెప్ట్స్ని మన మనం చూద్దాము. ఓకే, సో తను ఏం చెప్తున్నాడు అంటే, మామూలుగా మనకి త్రీ కాంపోనెంట్స్ ఉంటాయి. ఏమంటారంటే ఇడ్ అని, ఇగో అని, సూపర్ ఈగో అని చెప్పేసి. సో ఇవి పిల్లలకే కాదు, బేసిక్గా మనకు కూడా ఉంటాయి. సరే, ఫస్ట్ కాన్సెప్ట్లోకి వస్తే ఇడ్ ఇడ్ అంటే ఏంటి అంటే అది మనకి పుట్టినప్పటి నుంచి ఉంటుంది. ఎలాగా, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకి ఓ చాక్లెట్ చూశారు, నాకు ఆ చాక్లెట్ కావాల్సిందే అని చెప్పేసి ఇంకా గట్టిగా ఏడ్చేయడం అవన్నీ చేస్తూ ఉంటారు. ఈ స్పెసిఫిక్ దీంట్లో, ఈ కాంపోనెంట్లో లాజిక్స్ ఏముండవు, మనకు మోరల్స్ ఏముండవు, పేషెన్స్ కూడా ఏముండదు. ఓకే, సో దీన్ని ఇడ్ అంటాం. ఇవి పెద్దోళ్ళలో కూడా మీరు చూడగలుగుతారు. లైక్ ఎవరైనా ఎడిక్ట్ అయ్యిండే పర్సన్స్, ఫర్ ఎగ్జాంపుల్ మందు ఏదైనా ఎడిక్ట్ అయిందనుకోండి, సో వాళ్ళు ఏమి థింక్ చేయరనమాట. వాళ్ళకి ఆ టైంలో నాకు అది కావాలి అంటే కావాలి, వెళ్ళిపోవడం, తాగేయడం ఇలాగా. Okay, so second concept the ego. ఇదేం చేస్తుంది అంటే ఇది కొంచెం ప్రాక్టికల్గా థింక్ చేస్తుంది. అంటే మన కాన్షియస్ మైండ్, మన ప్రజెంట్ మైండ్ ఏముంది, ఇప్పుడు మనం మేల్కొని ఉన్నప్పుడు మన కంప్లీట్ మైండ్ ఎలాంటి స్టేట్లో ఉంటుందో దాన్ని కాన్షియస్ మైండ్ అంటాం అనమాట. సో ఇది అడుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మామూలుగా సెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఈ ఏజ్ గ్రూప్లో చూస్తూ ఉంటే ఇది ఎక్కువ డెవలప్ అవుతూ ఉంటుంది, the ego అనే ఈగో అనే కాన్సెప్ట్. ఎలాగా, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటికి పిల్లలు వచ్చారు, వేరే పిల్లలు వచ్చారు, మన పిల్లలు వాళ్ళతో టాయ్స్ షేర్ చేసుకోవాలి. షేర్ చేసుకోవాలి అంటే వాళ్ళకి ఫస్ట్ ఈగో వస్తుంది, లేదు లేదు ఇవి నా టాయ్స్, నేను షేర్ చేసుకోకూడదు అని. తర్వాత సూపర్ ఈగో అని చెప్తా అంటాం అనమాట. అంటే మోరల్స్, మనం ఏవైతే పిల్లలకి టీచ్ చేస్తామో, షేరింగ్ is caring అని చెప్పేసి మనం టీచ్ చేసి ఉంటాం కదా. సో ఆ పిల్లోడి మైండ్ కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఎలాగా, ఇది నాది నేను ఇవ్వకూడదు అని ఒకసారి, తర్వాత ఇది ఇవ్వాలి ఎందుకంటే పేరెంట్స్ చెప్పారు కదా అని చెప్పేసి ఇంకోసారి. సో ఇది రియాలిటీలో బతుకుతూ ఉంటుంది అనమాట, the ego అనే కాన్సెప్ట్. ఇది పెద్దలలో కూడా ఉంటుంది. సో మూడో దానికి వచ్చేసరికి the super ego అంటాం అనమాట. అంటే మోరల్ కంపాస్. మనం ఏం చేస్తాం, పిల్లలకి ఒక ఐడియాలజీ నేర్పిస్తాము. ఓకే, ఇది లేదు స్కూల్స్లో కూడా వాళ్ళు టీచ్ చేస్తూ ఉంటారు కదా, ఎలా ఉండాలి సొసైటీలో, ఏంటి వాల్యూస్ ఏంటి, దీని గురించి ఈ సూపర్ ఈగో అనేది చెప్తాను అనమాట. ఓకే, సో ఇప్పుడు ఈ మూడు దానిలో కాంబినేషన్ ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే పిల్లలకి ఏదైనా ఒక టాయ్ కావాలి, వాళ్ళకి ఇయ్య ఇయ్యబుద్ధి కాదు, వేరే వాళ్ళతో షేర్ చేసుకోబుద్ధి కాదు. ఓకే, ఆ ఇయ్యబుద్ధి కాకుండా ఉండే బిహేవియర్ని ది ఇడ్ అంటాము. సో తర్వాత అది ఇవ్వాలి అని మనం చెప్పే దీన్ని సూపర్ ఈగో అంటాము. వాళ్ళు ఇయ్యాలా వద్దా అనే కన్ఫ్యూజన్ ఉంటుంది చూసారా, అది ఈగో అంటాము. ఓకే, if అదేంటి ఆ స్ట్రగుల్లో ఒకవేళ లేదు నేను ఇయ్యొద్దు అని ఫిక్స్ అయితే ఇలా బిహేవ్ చేస్తాడు, ఎలాగా మొండిగా. లేదు ఇయ్యాలి అని చెప్పేసి సూపర్ ఈగో డామినేట్ చేసింది అనుకోండి, అప్పుడు ఇచ్చేస్తాడు. ఓకే, సో ఇది simple concept of the id, ego, super ego. Shorts మీరు చూస్తున్నట్టయితే ఆ షార్ట్స్తో పాటు ఈ ఈ వీడియో చూడండి, సో that మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.